హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. అండి పండుగ సండే కదండి, ఈరోజు పండుగప్ప చేప ఇగురు చేశానండి. నేను ఎప్పుడు చేసే విధానం చెప్తున్నానండి. ఇగోండి, ముందు నిమ్మరసం, ఉప్పు అండి. ఉప్పు వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి చేప ముక్కల్ని. తర్వాత అందులో ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా ఆయిల్ వేసి కలిపి పెట్టుకోవాలండి చేప ముక్కలు. అలాగే ఇగోండి, ఇదే సైజు ఉల్లిపాయలు ఒక 5 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఒక చిన్న టమాటా, ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు, ఒక 3 ఇంచులు అల్లం ముక్క మిక్సీ పట్టాలండి. పట్టుకున్నానండి కచ్చా పచ్చాగా అండి, మరీ మెత్త పేస్ట్ చేయక్కర్లేదు. ఇవ్వండి, ఇగురు చేయడానికి ఈ పాట్ తీసుకున్నానండి. కుండ, అదేమంటారు, మట్టి కుండ అండి. తెప్పించుకున్నానండి నేను ఫస్ట్ టైం ఆన్లైన్లో తెప్పించుకున్నాను. చేపల పులుసు ఇందులో చేస్తే టేస్టీగా ఉంటుందని విన్నానండి. నేను ట్రై చేస్తున్నానండి. ఇగురు చేద్దామని తీసుకున్నానండి పాట్ని. వాటర్లో నైట్ అంతా నానబెట్టమని ఉందండి ఇందులో. ఈ తీసుకున్నప్పుడు నానబెట్టి ఉదయాన్నే అది కాసేపు ఎండబెట్టానండి ఎండలో. ఇవ్వండి, కుండ పెట్టి పాట్ పెట్టానండి. దీన్ని ఏమంటారో నాకు తెలియదండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, దీన్ని ఏమంటారో. ఆయిల్ వేసి ఈ పేస్ట్ వేసుకోవాలండి. ముందు కరివేపాకు వేసుకొని ఆ తర్వాత ఉల్లిపాయ అల్లం పేస్ట్ చేసాం కదండి, అది వేసుకోవాలి. ఫ్రై అవ్వాలండి బాగా. వేగిన తర్వాత, సగం వేగిన తర్వాత ఉప్పు పసుపు వేసుకున్నానండి. ఉప్పు పసుపు వేసుకొని ఇలాగా బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. కానీ ఇవి చాలా జాగ్రత్తగా వాడాలి కదండి. ఇదిగోండి, ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, జీలకర్ర పొడి 1 టీ స్పూను, కారం మనకి కూరకు తగ్గట్టు వేసుకోవాలండి. అలాగే గరం మసాలా పొడి 1 టీ స్పూన్ వేసుకున్నానండి నేను. వేసుకొని ఇగోండి బాగా వేగాలండి. వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి వేగినప్పుడు. అలా వేగాలండి. వేగిన తర్వాత ఇగో హాట్ వాటర్ వేసుకోవాలి. ముక్కలు ములిగేలా హాట్ వాటర్ వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. మన చేప ముక్కలు తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. నేను ఏ కూరకైనా వేడి నీళ్ళు వేస్తానండి. ముక్క గట్టి పడకుండా ఉంటుందండి వేడి నీళ్ళు వేయడం వల్ల.
ఈ పార్ట్స్ శుభ్రం చేసుకునే విధానం ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇగోండి, మరుగు పడుతుంది కదండి కూర, అప్పుడు చేప ముక్కలు దించుకోవాలండి. ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాం కదండి. పండుగప్ప చేప అండి, మీకు ఎవరికైనా తెలుసండి. చాలా బాగుంటుందండి ఇది ఇగురు. మర్చిపోయాను, 2 పచ్చిమిర్చి కూడా మధ్యలో వేసుకున్నానండి నేను. ఇదిగోండి, ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. అలాగే కొత్తిమీర అండి తరిగి పెట్టుకున్నానండి, ఒక గుప్పెడంతా వేసుకున్నాను. అలా మరలా ఒక 10 నిమిషాలు ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇది ఎక్కువ గరిటె పెట్టి కలపకూడదండి, చాలా సుతిమెత్తగా ఉంటాయండి చేపలు, ఊరికనే విరిగిపోతాయి.